హాయ్, హలో, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడిని వైఎస్ జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిల తాజాగా చంద్రబాబు నివాసంలో కలిశారు. గతంలో వైఎస్ హయాంలో ఆయనకు రాజకీయ ప్రత్యర్థిగా ఉన్న చంద్రబాబు ఆ తర్వాత మారిన రాజకీయ పరిణామాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్కి ప్రధాన ప్రత్యర్థి అయ్యారు. రాష్ట్ర విభజన తర్వాత జరిగిన రెండు ఎన్నికల్లో జగన్ తరపున ప్రచారం చేసిన షర్మిల సైతం చంద్రబాబుకు వ్యతిరేకంగా ప్రచారం చేశారు. బై బై బాబు అంటూ పెద్ద ఎత్తున స్లోగన్స్ వినిపించారు. అలాంటి షర్మిల తాజాగా చంద్రబాబు ఇంటికి వెళ్లి ఆయనతో భేటీ అయ్యారు. తన కుమారుడు రాజారెడ్డి వివాహానికి హాజరు కావాలని వైఎస్ షర్మిల ఆహ్వానించారు. వీరిద్దరి భేటీ రాజకీయ వర్గాల్లోనూ ప్రజల్లోనూ ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో త్వరలో ఎన్నికలు జరగనున్న క్రమంలో షర్మిల భేటీ ఉత్కంఠ రేపుతోంది. షర్మిల స్వయంగా చంద్రబాబును, ఆయన సతీమణి భువనేశ్వరి, కుమారుడు లోకేష్ను రాజారెడ్డి వివాహానికి ఆహ్వానించిన ఆమె తర్వాత మీడియా ముందుకొచ్చి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తన కుమారుడు వివాహానికి రావాలని చంద్రబాబును ఆహ్వానించానని తెలిపారు. ప్రతి విషయాన్ని రాజకీయాలతో ముడిపెట్టొద్దని మీడియాకు విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో వివాహానికి చంద్రబాబు వస్తానని చెప్పారని, తమ భేటీలో దివంగత వైఎస్కు తనకు ఉన్న అనుబంధాన్ని చంద్రబాబు గుర్తు చేసుకున్నారని షర్మిల పేర్కొన్నారు. ఎన్నికలలో Congress ఏ బాధ్యత అప్పగించినా తాను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నానని వైఎస్ షర్మిల స్పష్టం చేస్తున్నారు. కావాలని ప్రతిదీ రాజకీయం చేస్తున్నారని పేర్కొన్న షర్మిల క్రిస్మస్ పండుగ సందర్భంగా చంద్రబాబు, లోకేష్కు స్వీట్లు పంపామని, కేటీఆర్కు, కవితకు, హరీష్ రావుకు కూడా స్వీట్లు పంపామని చెప్పుకొచ్చారు. ప్రతి విషయాన్ని రాజకీయాలతో ముడిపెట్టొద్దని ఆమె విజ్ఞప్తి చేశారు. ఏది ఏమైనా షర్మిల వెళ్లి చంద్రబాబును కలవడం వైసీపీ శ్రేణుల్లో ఉలిక్కి పడుతున్నాయి. షర్మిల Congress లీడర్గా ఏపీ పాలిటిక్స్లోకి ఎంట్రీ ఇస్తుండటమే వారికి మింగుడు పట్టం లేదు. షర్మిల Congress బాట పట్టకుండా చేయడానికి వైసీపీ అధిష్టానం రాయబారాలు నడిపిందని, అవి ఫలించలేదన్న ప్రచారం ఉంది. ఆ క్రమంలో షర్మిల ఢిల్లీ వెళ్లి రాహుల్ గాంధీ, సోనియాల సమక్షంలో Congress లో చేరిపోయారు. అప్పటికే క్రిస్మస్ పండుగ సందర్భంగా నారా లోకేష్కు గిఫ్ట్ పంపారు. దానిపైన వైసీపీ నేతలు నానా రాద్ధాంతం చేశారు. ఇక ఇప్పుడు ఏకంగా చంద్రబాబు ఇంటికి వెళ్ళి కొడుకు పెళ్లికి ఆహ్వానించడంతో తెగ ఉడికిపోతున్నారట. చంద్రబాబుకు తనకు ఎటువంటి రాజకీయ సంబంధాలు లేవని చెప్పిన షర్మిల ఎవరు ఏ పార్టీలో ఉన్నా ప్రజల సేవ కోసమే ఉన్నామని చెప్తున్నారు. తామంతా ప్రజల సేవ కోసమే ఉన్నామని చెప్పడం ద్వారా ఆమె TDP తో పొత్తు పెట్టుకునేందుకు సిద్ధంగా ఉన్నారన్న సంకేతాలు ఇచ్చారని కొందరు భావిస్తున్నారు. ఏది ఏమైనా షర్మిల వెళ్లి చంద్రబాబుతో భేటీ ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో కీలక మార్పులకు సంకేతంగా చెప్పొచ్చని అంచనా వేస్తున్నారు. ఎన్నికల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రంజుగా తయారయ్యాయి. ఎన్నికల టైం దగ్గర పడుతుంటే కొత్త కొత్త ఎత్తుగడలు తెరపైకి వస్తున్నాయి. ఇటీవల ఏపీ ప్రభుత్వ సలహాదారులు సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన కామెంట్స్ రాజకీయంగా హాట్ టాపిక్ అయ్యాయి. డైరెక్ట్గా అనకపోయినా షర్మిల చంద్రబాబు వదిలిన బాణం అనే అర్థం వచ్చేలా ఆయన వ్యాఖ్యానించారు. షర్మిల ఎక్కడి నుంచైనా పోటీ చేసే హక్కు ఉందని, షర్మిల Congress లో చేరడం వెనుక TDP అధినేత చంద్రబాబు హస్తం ఉన్నట్టు కనిపిస్తుందని, ఆమె Congress లో చేరడం వల్ల వైసీపీకి ఎలాంటి నష్టం లేదని, ఏపీలో Congress కి భవిష్యత్తు లేదని, ఆ పార్టీని మేము పట్టించుకోమని సజ్జల వ్యాఖ్యానించారు. నిజంగా షర్మిల అడుగుల వెనక చంద్రబాబు ఉన్నారా అంటే క్లారిటీ కనిపించదు. కానీ జరుగుతున్న రాజకీయ పరిణామాలు చూస్తే ఇదే నిజమనిపిస్తుందని వైసీపీ వర్గాలు ఆరోపిస్తున్నాయి. చంద్రబాబు అనూహ్యమైన ఎత్తుగడలు వేశారని చర్చ జరుగుతుంది. రాజకీయ విశ్లేషకుల అంచనా ప్రకారం ఏపీలో TDP ఓట్ బ్యాంకు చెదిరిపోకుండా అలాగే ఉంది. మరోవైపు జనసేనకు కాపు వర్గం ఓటు బ్యాంకు అండగా నిలుస్తుంది. ఇలాంటి తరుణంలో వైసీపీని ఎన్నికల్లో ఓడించాలంటే రెడ్డి వర్గంతో పాటు క్రిస్టియన్ ఓటు బ్యాంకును చీల్చాల్సి ఉంటుందని చంద్రబాబు భావించి అందుకే షర్మిలను Congress లో చేర్పించారని వైసీపీ శ్రేణులు అంటున్నారు. ఆమె ఏపీ Congress లో కీలక బాధ్యతలు చేపడితే వైసీపీ వైపు మళ్లిన Congress ఓటు బ్యాంకులో కూడా చీలిక వస్తుందని, అలా వైసీపీ ఓటు బ్యాంకును చీల్చడమే అసలు వ్యూహమని వైసీపీ వర్గాలు అంటున్నాయి. షర్మిల వెనక TDP ఉంది కాబట్టే ఇటీవల ఆమె క్రిస్మస్ గిఫ్ట్ను నారా లోకేష్కి పంపారని, తెలంగాణలో అందుకే Congress కి మద్దతిస్తూ ఆమె ఎన్నికల్లో పోటీ చేయలేదని, తద్వారా Congress అధికారంలోకి వచ్చేందుకు పరోక్షంగా సాయం చేశారని, దాని వెనక కూడా చంద్రబాబు వ్యూహం ఉందని ప్రచారం తెరపైకి వస్తుంది. అన్న జగన్ పైన వ్యతిరేకతతో ఉన్న షర్మిల జగన్తో సన్నిహితంగా ఉండే KCR ను ఓడించడానికి తన వంతు ప్రయత్నం చేశారంటున్నారు. ఏది ఏమైనా షర్మిల ఎంట్రీతో జగనన్న వదిలిన బాణం రివర్స్ అయింది. ఇక ఇప్పుడు ఏపీ పాలిటిక్స్లో ఎలాంటి ట్విస్టులు చోటు చేసుకుంటాయో చూడాలి. ఇది meta news అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోవద్దు. Please subscribe to Meta News.